తన క్లయింట్ మేఘా ఇంజనీరింగ్ సంస్థపై తప్పుడు వార్తలు ప్రసారం చేశారంటూ RTV editor and publisher Velicheti Raviprakash కు లండన్కు చెందిన యూరో ఎగ్జిమ్ బ్యాంకు లీగల్ నోటీసులు పంపించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కేసు కొత్త మలుపు తిరిగింది. తప్పుడు వార్తలు ప్రసారం చేసినందుకు గాను వెంటనే క్షమాపణ చెప్పి సోషల్ మీడియాలో ఆ వార్తల లింకులను తొలగించాలని స్పష్టం చేసింది. అలా తొలగించకపోతే కోర్టులో పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించింది. 100 కోట్లకు పరువు నష్టం దావా వేసింది. సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకుంది euro bank. Euro Exim bank తరపున చెన్నైకు చెందిన advocate BSV Prakash Kumar RTV editor Ravi Prakash కు నోటీసులు పంపించారు. ఈ వ్యవహారం ఇప్పుడు తెలుగు మీడియాలో సంచలనంగా మారింది. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి యూరో బ్యాంకు మరో ముందడుగు వేసింది. కోర్టు ఖర్చుల నిమిత్తం 1% అనగా కోటి రూపాయలను కోర్టులో డిపాజిట్ చేసింది. 1958లో ఏర్పడిన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు చరిత్రలోనే ఇంత పెద్ద మొత్తంలో డిపాజిట్ అవ్వడం ఇదే తొలిసారి. దీంతో రవిప్రకాష్ కు ఉచ్చు బిగేయడం ఖాయమని, ఆయన అసత్య ప్రచారాలకు 100 కోట్లు కట్టడమో లేక జైలు పాలు కావడమో ఖాయమని అంటున్నారు. రవిప్రకాష్ తన ఆర్టీవీలో మేఘా ఇంజనీరింగ్ సంస్థను టార్గెట్ చేస్తూ కొన్ని కథనాలు ప్రసారం చేశారు. మేఘా ఇంజనీరింగ్ సంస్థ ప్రభుత్వానికి ఇచ్చిన గ్యారంటీలను తప్పుబట్టేలా ఈ కథనాలున్నాయి. స్వయంగా రవిప్రకాష్ తెరపై కనబడుతూ తనే వ్యాఖ్యాతగా ఈ కథనాలు ప్రసారం చేశారు. మేఘా ఇంజనీరింగ్ సంస్థ సమర్పించిన యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలను దొంగ గ్యారంటీలని పేర్కొన్నారు. దీంతో యూరో ఎగ్జిమ్ బ్యాంక్ రంగంలోకి దిగింది. ఆర్టీవీపై చట్టపరమైన చర్యలు తీసుకుంది. వెంటనే తప్పుడు కథనాల తాలూకా లింకులు తొలగించాలని స్పష్టం చేసింది. లండన్కు చెందిన యూరో ఎగ్జిమ్ బ్యాంక్ 1900 కోట్ల రూపాయలకు పైగా వార్షిక టర్నోవర్ కలిగి ఉంది. అయితే ఆర్టీవీ కథనాల్లో ఆ బ్యాంకు వార్షిక టర్నోవర్ని కేవలం 8 కోట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న యూరో బ్యాంక్ భారత్లో పలు ఇన్ఫ్రా కంపెనీలకు బ్యాంకు గ్యారంటీలు ఇస్తుంది. మేఘా ఇంజనీరింగ్ సంస్థ తరపున కూడా అలాగే గ్యారంటీలు ఇచ్చింది. ఈ గ్యారంటీలపై ఆర్టీవీ ఎడిటర్ రవిప్రకాష్ అనుమానాలు రేకెత్తేలా కథనాలిచ్చారు. అవి దొంగ బ్యాంకు గ్యారంటీలంటూ తీర్మానించారు. దీంతో యూరో ఎగ్జిమ్ బ్యాంక్ నోటీసులు జారీ చేసింది. ఈ కథనాలతో తమ బ్యాంక్కి ఆర్థిక నష్టం వాటిల్లిందని, పరువు ప్రతిష్టలు దెబ్బతిన్నాయని ఆ నోటీసులో పేర్కొంది. ఉద్యోగుల మానసిక స్థైర్యం కూడా దెబ్బతిందని తెలిపింది. అసత్య కథనాలపై వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే 100 కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తామని రవిప్రకాష్కి బ్యాంకు నోటీసులు ఇచ్చింది.